నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ Geologist అండి.
సార్, ఇప్పుడు మనకి ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ రాక్, మట్టి, ఒక సైడ్ మన్ను, ఒక సైడ్ నల్లరాయి వెళ్తుంది కదా సార్. ఈ రకమైన ఫార్మేషన్లో మనం భూగర్భ జలాలను ఎట్లా విశ్లేషించవచ్చు సార్ ప్రజెంట్?
చూడండి, అక్కడ సైడ్ చూస్తే నల్లరాయి అండి. ఆ నల్లరాయిని మనము డోలరైట్ డైక్ అని అంటామండి. అంటే ఆ రాయి లోపల మనకు ఇనుప ధాతు అనేది ఎక్కువగా మేజర్ రోల్ అవుతుందండి. చూడండి, దాని పక్కనే ఇక్కడ కట్ అయిపోయిందండి. దీని పక్కన ఇక్కడ మనకు మన్ను కనపడుతుంది. అంటే దీన్ని మనం కాంటాక్ట్ జోన్ అంటామండి. అంటే బోర్ అనేది మనము అటు సైడ్ వేస్తే బోర్ ఫెయిల్ అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. దానికి తప్పించి ఇటు సైడ్ మనం పాయింట్ దొరికితే గాన నీళ్ళు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అంటే చూడండి, ఇక్కడ సైడ్ మనకు బ్యాక్ మొత్తం కూడా ఆ డోలరైట్ డైకు సంబంధించిన గుట్ట ఉంది చూడండి. ఒకసారి అక్కడ చూడండి, ఆ గుట్ట అనేది ఈ విధంగా రోడ్డు మీద మనకు రోడ్ కటింగ్ లోపల ఈ విధంగా కనపడుతుందండి. సో Geologist అనేవాళ్ళు ఇలాంటివి మనం రెసిస్టివిటీ మీటర్స్ ద్వారా కంక్లూడ్ అయిపోయి ఎక్కడైతే నీళ్లు పడతాయో చూసిస్తారు కాబట్టి బోర్లు ఫెయిల్ అవ్వడము, సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుందండి. Thank you.